Hello my dear aspirants, welcome to our YouTube channel. మనం ప్రీవియస్ వీడియోస్లో మోడర్న్ history లో భాగంగా జాతీయ ఉద్యమం గురించి మనం నేర్చుకోవడం జరిగింది. ఈ వీడియోలో ముస్లిం లీగ్ పార్టీ స్థాపనకు సంబంధించి, అదేవిధంగా లక్నో సమావేశము, హోమ్ రూల్ లీగ్ ఉద్యమము మొదలైన ఇంపార్టెంట్ టాపిక్స్ గురించి ఈరోజు మనం డిస్కస్ చేద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్. అతివాద దశలో మరొక ముఖ్యమైన సంఘటన ఏంటంటే ముస్లిం లీగ్ పార్టీని స్థాపించడము. ఇది చాలా చాలా ఇంపార్టెంటు. కాంగ్రెస్కు సమాంతరంగా ముస్లిం లీగ్ పార్టీ అనేది కూడా అభివృద్ధి చెంది దేశ విభజనకు కారణమైనటువంటి ముఖ్యమైన సంస్థ ఇది ముస్లిం లీగ్ పార్టీ అనేది. ఇది పంతొమ్మిది వందల ఆరులో స్థాపించబడింది. ముస్లిం లీగ్ స్థాపన ఎప్పుడు జరిగింది? పంతొమ్మిది వందల ఆరవ సంవత్సరంలో జరిగింది. స్వదేశీ ఉద్యమం కాలంలో అంటే వందే మాతర ఉద్యమం కాలంలో సంభవించిన ఒక ముఖ్య పరిణామం ఆల్ ఇండియా ముస్లిం లీగ్ స్థాపన. దీనిని డిసెంబర్ ముప్పై పంతొమ్మిది వందల ఆరులో ఢాకాలో అలీగఢ్ ఉద్యమానికి సంబంధం ఉన్న నాయకులు ఈ పార్టీని స్థాపించారు. ఎప్పుడు స్థాపించారు? డిసెంబర్ ముప్పై. కాంగ్రెస్ను కూడా డిసెంబర్లోనే స్థాపించడం జరిగింది పద్దెనిమిది వందల ఎనభై ఐదులో. ఇది పంతొమ్మిది వందల ఆరులో స్థాపించారు. ఈ పార్టీని స్థాపించింది ఎవరంట? ఢాకా నవాబు అయిన సలీముల్లా ఖాన్ మరియు ఆగా ఖాన్ త్రీ మరియు నవాబ్ మొహసిన్ ఉల్ ముల్క్ మరియు నవాబ్ వకార్ ఉల్ ముల్క్లు. మరి ముస్లిం లీగ్ స్థాపించిన వారిలో వీరందరూ కూడా, పై వారందరూ కూడా ముఖ్యమైన వారు. దీని ప్రధాన స్థావరం ఎక్కడుంది? లక్నోలో ఉంది. ఒకసారి అబ్జర్వ్ చేసినట్లయితే చూడండి, ఒకసారి ఎక్కడ ఏర్పాటు చేయటం జరిగింది? ఢాకాలో ఏర్పాటు చేశారు. ఎక్కడ? బంగ్లాదేశ్, ప్రజెంట్ బంగ్లాదేశ్లోని ఢాకా ఉంది కదా, బంగ్లాదేశ్ రాజధాని, ఆ ఢాకాలో ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీని యొక్క స్థావరం వచ్చేసి ఉత్తరప్రదేశ్లోని లక్నోలో దీని యొక్క ప్రధాన స్థావరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరు? ఆగాఖాన్ త్రీ మరియు సలీముల్లా ఖాన్, మొహసిన్ ఉల్ ముల్క్ మరియు వకార్ ఉల్ ముల్క్లు. వీరి గురించి ప్రీవియస్ ఎగ్జామ్స్లో అడగటం జరిగింది. వీరి కంటే ముస్లిం లీగ్ పార్టీ స్థాపించిన వారిలో క్రింది వారు ఎవరు అని అడగటం జరిగింది. కావున ఈ అంశాన్ని గుర్తుంచుకోండి. ఎక్కడ ఏర్పాటు చేశారు? పంతొమ్మిది వందల ఆరులో ఢాకాలో ఏర్పాటు చేశారు. ఇది ఎక్కడుంది? తూర్పు బెంగాల్. అంటే ఇప్పుడు బంగ్లాదేశ్ని ఒకప్పుడు తూర్పు బెంగాల్ అని పిలవటం జరిగేది. మరి దాని యొక్క తొలి సమావేశం ఎక్కడ జరిగింది? అమృత్సర్లో జరిగింది. అంటే పశ్చిమంలో, భారతదేశానికి తీసుకున్నట్లయితే పశ్చిమంలో తొలి సమావేశం జరిగింది. ఎక్కడ? దాని యొక్క కోడ్ను మనం సూచించడం జరిగింది. అమృత్సర్ ఎక్కడుంది? ప్రజెంట్ పాకిస్తాన్కు సంబంధించి పంజాబ్ రాష్ట్రంలో అమృత్సర్, అంటే ఇండియాకి పాకిస్తాన్కి మధ్య సరిహద్దు గల ప్రాంతం కదా పంజాబ్ రాష్ట్రం. అంటే ఉమ్మడి భారతదేశంలోని పంజాబ్ రాష్ట్రం, అంటే భారతదేశానికి పశ్చిమంలో తొలి సమావేశం ఏర్పాటు చేయటం జరిగితే, దీని యొక్క ఏర్పాటు వచ్చేసి భారతదేశానికి తూర్పు వైపున బంగ్లాదేశ్లో ముస్లిం లీగ్ పార్టీని స్థాపించడం జరిగింది. ఈ విధంగా లాజికల్గా కూడా గుర్తుంచుకోవచ్చు. ఏర్పాటు చేసింది తూర్పు వైపున బంగ్లాదేశ్లో, తొలి సమావేశం వచ్చేసి పశ్చిమ వైపున ఉమ్మడి పంజాబ్లో చేయడం జరిగింది, అమృత్సర్లో ఏర్పాటు చేశారు. ఆగాఖాన్ త్రీ దీని యొక్క తొలి అధ్యక్షుడు. ముస్లిం లీగ్ పార్టీ యొక్క తొలి అధ్యక్షుడు ఎవరంట? ఆగాఖాన్ త్రీ. ఈ పేరు గుర్తుంచుకోండి. ఈయన షియా మతంలోని ఇస్మాయిలీ శాఖకు సంబంధించిన ఒక ఆధ్యాత్మిక గురువు. ఇమామ్స్ అంటాం కదా ఆధ్యాత్మిక గురువుల్ని ముస్లింలో. వీరు ప్రజెంట్ ఆగాఖాన్ ఫోర్ ఈ శాఖ ఇమామ్గా కొనసాగుతున్నారు. నెక్స్ట్ మరొక ముఖ్యమైన అంశం వచ్చేసి హోమ్ రూల్ ఉద్యమం. పంతొమ్మిది వందల పదహారు మరియు పదిహేడులో జరిగినటువంటి హోమ్ రూల్ ఉద్యమం చాలా చాలా ఇంపార్టెంట్, చాలా ఎగ్జామ్స్లో అడిగినటువంటి అంశము. ఈ అంశం మీద హోమ్ రూల్ లీగ్ మీద చాలా సందర్భాల్లో చాలా ప్రీవియస్ ఎగ్జామ్స్లో క్వశ్చన్స్ రావడం జరిగింది. అమెరికా అధ్యక్షుడు వుడ్రో విల్సన్ ప్రకటించిన పద్నాలుగు సూత్రాల స్ఫూర్తితో ఐర్లాండ్లో హోమ్ రూల్ ఉద్యమం ప్రారంభమైంది. ప్రపంచంలో మొదటిగా హోమ్ రూల్ ఉద్యమం ప్రారంభమైంది ఎక్కడ, ఏ దేశంలో? ఐర్లాండ్లో ప్రారంభమైంది. మరి ఐరిష్ జాతీయవాదుల స్వయం పాలన కోరుతూ ఆంగ్లేయులకు వ్యతిరేకంగా ఈ ఉద్యమాన్ని చేపట్టారు. ఈ ఐర్లాండ్ వాసులు కూడా బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగానే స్వయం పాలన అంటే ఏంటి? బ్రిటిష్ రాజమకుటం కింద ఉంటూ వారిని వారే స్వయంగా పరిపాలించుకోవడాన్ని స్వయం పాలన అంటాం. మరి ఈ స్వయం పాలన కోసమే ఈ ఐర్లాండ్ వాసులు ఈ హోమ్ రూల్ ఉద్యమాన్ని చేపట్టడం జరిగింది. హోమ్ రూల్ అంటే ఏంది? స్వయం పాలన, మనల్ని మనమే పరిపాలించుకోవాలనే ఒక అంశం అన్నమాట. మరి ఈ ఉద్యమం జరుగుతున్న సమయంలో అనిబీసెంట్ తన మాతృదేశమైన ఐర్లాండ్లోనే ఉండింది. ఇలాంటి ఉద్యమము భారతదేశానికి చాలా అవసరమని భావించి హోమ్ రూల్ అనే భావనను భారతదేశానికి తీసుకువచ్చింది. చాలా చాలా ఇంపార్టెంట్. హోమ్ రూల్ అనే భావనను భారతదేశానికి తీసుకువచ్చిన వారు ఎవరు? అనిబీసెంట్. మరి బాలగంగాధర్ తిలక్ హోమ్ రూల్కు సంపూర్ణ మద్దతు ప్రకటించారు. దాంతో పంతొమ్మిది వందల పదహారులోనే తిలక్ మరియు అనిబీసెంట్ నాయకత్వంలో రెండు వేర్వేరు హోమ్ రూల్ ఉద్యమాలు భారతదేశంలో ప్రారంభమయ్యాయి. ఈ రెండు ఉద్యమాలు కూడా పరస్పర సహకారం సమన్వయంతో కొనసాగడం జరిగింది. ఎక్కడ కన్ఫ్యూజ్ అవ్వద్దండి, రెండు హోమ్ రూల్ ఉద్యమాలు కూడా పంతొమ్మిది వందల పదహారులోనే ప్రారంభమైనాయి. అనిబీసెంట్ ప్రారంభించిన హోమ్ రూల్ ఉద్యమము, అదేవిధంగా బాలగంగాధర్ తిలక్ ప్రారంభించిన హోమ్ రూల్ ఉద్యమం కూడా రెండు కూడా పంతొమ్మిది వందల పదహారులోనే. తిలక్ వచ్చేసి ఏప్రిల్ పంతొమ్మిది వందల పదహారులో ప్రారంభిస్తే అనిబీసెంట్ వచ్చేసి సెప్టెంబరు పంతొమ్మిది వందల పదహారులో ఈ హోమ్ రూల్ ఉద్యమాన్ని ప్రారంభించడం జరిగింది. ఇద్దరు కూడా పంతొమ్మిది వందల పదహారులోనే, అది గుర్తుంచుకోండి. మొదటిగా అయితే బాలగంగాధర్ తిలక్ ఏప్రిల్, సెప్టెంబర్లో అనిబీసెంట్. ఈ అంశాన్ని గుర్తుంచుకోండి, ఎక్కడ కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఇద్దరు కూడా పంతొమ్మిది వందల పదహారులోనే. హోమ్ రూల్ ఉద్యమం అంటే ఓన్లీ అనిబీసెంటే కాకుండా బాలగంగాధర్ తిలక్ కూడా ఈ అంశంలో ఉంటుంది కాబట్టి, బాలగంగాధర్ తిలక్ పాత్ర ఉంటుంది కాబట్టి, అంటే ఎగ్జామ్స్లో కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండటం కోసం నేను ఈ మంత్స్ని గ్యాదర్ చేసి రావడం జరిగింది. మరి తిలక్ యొక్క ఉద్యమము చూసినట్లయితే ఈయన ఏప్రిల్ పదహారు ఏప్రిల్ పంతొమ్మిది వందల పదహారులో తిలక్ హోమ్ రూల్ లీగ్ అనే సంస్థను స్థాపించాడు. తిలక్ అనుసరులైన జోసెఫ్ బాప్టిస్టా దీనికి అధ్యక్షుడు కాగా ఎన్సి కేల్కర్ జనరల్ సెక్రటరీగా నియమించబడ్డారు. ఎన్సి కేల్కర్ తిలక్ స్థాపించిన పత్రికలో సంపాదకుడిగా పనిచేశాడు. బాంబే రాష్ట్రము, సెంట్రల్ ప్రావిన్స్ అంటే ఇప్పుడున్న మధ్యప్రదేశ్, కర్ణాటకలో ఈ సంస్థకు ఆరు శాఖలు ఉండేవి. తిలక్ ఈ ఉద్యమాన్ని మూడు ప్రధాన డిమాండ్లతో కొనసాగించాడు. బాలగంగాధర్ తిలక్ హోమ్ రూల్ లీగ్ అనే సంస్థను పంతొమ్మిది వందల పదహారు ఏప్రిల్లో స్థాపించడం జరిగింది. మరి బాలగంగాధర్ తిలక్ స్థాపించిన హోమ్ రూల్ లీగ్కి అధ్యక్షుడు ఎవరు? జోసెఫ్ బాప్టిస్టా. అదేవిధంగా జనరల్ సెక్రటరీగా ఎవరు నియమించబడ్డారు? ఎన్సి కేల్కర్. ఈ అంశాలు గుర్తుంచుకోండి. మరి స్వయం పాలన అనేది ఉద్యమం యొక్క ప్రధాన డిమాండు. తిలక్ పంతొమ్మిది వందల పదహారులో తన పత్రికలో స్వరాజ్ లేదా హోమ్ రూల్ అంటే స్వయం పాలన మాత్రమే అని, తాము పూర్తి స్వాతంత్రాన్ని కోరుకోవడం లేదని స్పష్టపరిచాడు. మరి భాషా ప్రయుక్త రాష్ట్రాలను ఏర్పాటు చేయాలని తిలక్ డిమాండ్ చేశాడు. మరి తిలక్ స్థాపించిన హోమ్ రూల్ లీగ్ యొక్క ప్రధాన డిమాండ్ల గురించి స్టేట్మెంట్ రూపంలో ప్రశ్న అడిగినప్పుడు మనం వీటిని గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఆ మెయిన్ ఏంది, ఇక్కడ కీవర్డ్స్ని నేను రౌండప్ చేయడం జరిగింది లేదా హైలైట్ చేయడం జరిగింది. స్వయం పాలన లేదా స్వరాజ్య అనేది. నెక్స్ట్ భాషా ప్రయుక్త రాష్ట్రాలను ఏర్పాటు చేయటం. అదేవిధంగా విద్యను ఇంగ్లీష్లో కాకుండా, అంటే ఇంగ్లీష్ మీడియంలో కాకుండా ప్రాంతీయ భాషలలో కొనసాగించడం అనేది తిలక్ యొక్క తిలక్ యొక్క డిమాండ్స్. ఈ ఉద్యమం సందర్భంలో అంటే హోమ్ రూల్ లీగ్ ఉద్యమం సందర్భంలోనే తిలక్కు లోకమాన్య అనే బిరుదు ఇవ్వబడింది. ఈ అంశాన్ని కూడా గతంలో ప్రీవియస్ ఎగ్జామ్స్లో అడగడం జరిగింది. బాలగంగాధర్ తిలక్కు లోకమాన్య అనే బిరుదు ఏ సందర్భంలో ఇవ్వబడిందని, అంటే ఏ ఉద్యమం కాలంలో ఇవ్వబడింది, స్వదేశీ ఉద్యమము, అదేవిధంగా హోమ్ రూల్ లీగ్ ఉద్యమం అని అడగటం జరిగింది. కాబట్టి ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. నెక్స్ట్ అన్బీసెంట్ వచ్చేసి ఏమో సెప్టెంబర్ పంతొమ్మిది వందల పదహారులో మద్రాసులో హోమ్ రూల్ లీగ్ అనే సంస్థను స్థాపించింది. దీనికి తానే అధ్యక్షురాలిగా వ్యవహరించింది. చాలా చాలా ఇంపార్టెంట్ అని దక్షిణ భారతదేశంలోని మద్రాసులో హోమ్ రూల్ లీగ్, దక్షిణ భారతదేశంలో హోమ్ రూల్ లీగ్ను ప్రారంభించింది ఎవరు? అన్బీసెంట్. ఇలా ఇండైరెక్ట్గా అడగటానికి అవకాశం ఉంది. మద్రాసు దక్షిణ భారతదేశంలో ఉంది, ఇప్పుడు దాన్ని మనం తమిళనాడు అంటున్నాం. దీనికి తానే అధ్యక్షురాలిగా వ్యవహరించింది. రామస్వామి అయ్యర్ జనరల్ సెక్రటరీగాను, బీపీ వాడియా కోశాధికారిగా నియమించబడ్డారు. బీపీ వాడియా భారతదేశంలో తొలి కార్మిక సంఘమైన మద్రాసు లేబర్ యూనియన్ని పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో స్థాపించాడు. భారతదేశంలోని మొదటి కార్మిక సంఘం వచ్చేసి మద్రాసు లేబర్ యూనియన్. దీనిని పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో బీపీ వాడియా స్థాపించడం జరిగింది. మరి అనిబిసెంట్ యొక్క హోమ్ రూల్ లీగ్ దేశవ్యాప్తంగా రెండు వందల శాఖలతో విస్తరించడం జరిగింది. పంతొమ్మిది వందల పదిహేడులో మత ఘర్షణలు చెలరేగటం, బ్రిటిష్ ప్రభుత్వం ఆగస్టు డిక్లరేషన్ ప్రకటించడం వల్ల ఈ హోమ్ రూల్ లీగ్ ఉద్యమం అనేది ఆపివేయడం జరిగింది. అటు బాలగంగాధర్ తిలక్ యొక్క హోమ్ రూల్ లీగ్ కానీ అన్బీసెంట్ యొక్క హోమ్ రూల్ లీగ్ అనేది, ఆ హోమ్ రూల్ లీగ్ ఉద్యమం అనేది పంతొమ్మిది వందల పదిహేడులో ఆగస్టు డిక్లరేషన్ ప్రకటించడంతో ఆపివేయడం జరిగింది. ఏమిటి ఆగస్టు డిక్లరేషన్ అంటే ఆగస్టు ఇరవై పంతొమ్మిది వందల పదిహేడు పదిహేడు ఇది ప్రీవియస్ ఎగ్జామ్స్లో అడిగినటువంటి అంశం. ఆగస్టు డిక్లరేషన్ ప్రకటించిన సంవత్సరం పంతొమ్మిది వందల పదిహేడు. మరి ఆనాటి సెక్రటరీ ఆఫ్ స్టేట్ అంటే భారత రాజ్య కార్యదర్శిగా ఎవరున్నారు? ఎడ్విన్ మాంటేగ్ ఉన్నారు. ఆయన ఈ ప్రకటన చేశారు. దీని ప్రకారం భారతీయులు మొదటి ప్రపంచ యుద్ధంలో కనుక ఆంగ్లేయులకు సహకారం అందిస్తే యుద్ధం తర్వాత భారతీయులకు స్వయం పాలన, సెల్ఫ్ రూల్ మరియు బాధ్యతాయుత పాలన, రెస్పాన్సిబుల్ గవర్నమెంట్ను భారతీయులకు ఇవ్వబడతాయని, దీంతో సంతృప్తి చెందిన నాయకులు హోమ్ రూల్ ఉద్యమాన్ని నిలిపివేయడం జరిగింది. మరి స్వయం పాలన అంటే ఏంది? మనల్ని మనమే పరిపాలించుకోవడం. బాధ్యతాయుత పాలన అంటే ఏంది? బాధ్యతాయుత పాలన అంటే ప్రజాప్రతినిధుల్ని ఎన్నుకోవడం, ప్రజలు ఎన్నుకోవడం ద్వారా ఏర్పడే ప్రభుత్వాన్ని బాధ్యతాయుత ప్రభుత్వం అంటాం. స్వయం పాలన అంటే ఏంది? మనల్ని మనమే పరిపాలించుకోవడం. కానీ ఇక్కడ పాలకుల్ని అంటే మనం ప్రజాప్రతినిధులు అంటాం కదా, ఇక్కడ పాలకుల్ని మనం స్వయంగా ఎన్నుకునే అవకాశం ఉంటుంది, లేదా నామినేట్ అంటే నియమించే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి దీన్ని స్వయం పాలన అంటాం. బాధ్యతాయుత పాలన అంటే ప్రజాప్రతినిధులు, ప్రజలచే ఎన్నుకునబడే ప్రతినిధులు కలిగినటువంటి పాలన, అంటే పార్లమెంటరీ ప్రభుత్వం అంటాం కదా, ఆ విధంగా అనమాట. ఇది ఇవ్వబడతాయని ఈ డిక్లరేషన్ ప్రకటించారు ఎడ్విన్ మాంటేగు. మరి దీంతో సంతృప్తి చెందిన నాయకులు ఈ హోమ్ రూల్ ఉద్యమాన్ని ఇక్కడ నిలిపివేయడం జరిగింది. ఆగస్టు డిక్లరేషన్తో సంతృప్తి చెందిన సురేంద్రనాథ్ బెనర్జీ దీన్ని భారతదేశపు మాగ్నా కార్టా అని వర్ణించి ఆంగ్లేయులతో సత్సంబంధాలు కొనసాగించడానికి కాంగ్రెస్కు రాజీనామా చేసి పంతొమ్మిది వందల పదిహేడులో ఇండియన్ లిబరల్ ఫెడరేషన్ను స్థాపించడం అనే పార్టీని స్థాపించాడు. మరి సురేంద్రనాథ్ బెనర్జీ కాంగ్రెస్లో, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్లో ఒక ప్రముఖ నాయకుడు. మరి ఈయన ఈ డిక్లరేషన్తో సంతృప్తి చెంది రాజీనామా కాంగ్రెస్కు రాజీనామా చేసి పంతొమ్మిది వందల పదిహేడులో ఇండియన్ లిబరల్ ఫెడరేషన్ అనే పార్టీని స్థాపించాడు. ఈ అంశాన్ని గుర్తుంచుకోండి. Surendranath Banerjee Indian Liberal Federation అనే పార్టీని స్థాపించడం జరిగింది. నెక్స్ట్ చాలా చాలా మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ వచ్చేసి లక్నో సమావేశం. చాలా చాలా ఇంపార్టెంట్ అంటే చాలా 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 ఇంపార్టెంట్. ప్రీవియస్ ఎగ్జామ్స్లో చాలాసార్లు అడిగినటువంటి అంశము ఇది. పంతొమ్మిది వందల ఏడు యొక్క సూరత్ యొక్క సమావేశంతో ముడిపెట్టి అడగడం జరిగింది. చూడండి, కాంగ్రెస్ నిర్వహిస్తున్న సాంవత్సరిక సమావేశాల్లో పంతొమ్మిది వందల పదహారులో జరిగిన లక్నో సమావేశం చాలా చారిత్రాత్మకమైనది. ఈ సమావేశానికి ఏసీ మజుందార్ అధ్యక్షత వహించారు. ఈ సమావేశంలో రెండు చారిత్రక సంఘటనలు చోటు చేసుకున్నాయి. ఈ సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి వ్యక్తి వచ్చేసి ఏసీ మజుందార్. ఈ పేరును గుర్తుంచుకోవాలి ఖచ్చితంగా. ఎగ్జామ్స్లో ఈ సమావేశానికి అధ్యక్షుడిని ముడిపెట్టి అడగటం జరుగుతుంది. ఐఎన్సీ సమావేశాలు అంటే వాటి యొక్క అధ్యక్షుల్ని లింక్ చేస్తూ ప్రశ్నలు రావడం జరుగుతుంది. చూడండి, ఒకసారి ఇలా చూసి అబ్జర్వ్ చేసినట్లయితే రెండు ఒప్పందాలు జరిగినాయి. అందులో ఒకటి లక్నో కలయిక, లక్నో కలయిక అంటాం, రెండు లక్నో ఒప్పందం అంటాం. లక్నో కలయిక అంటే ఏమిటో చూద్దాం. మెర్జర్ ఫ్యాక్ట్. పంతొమ్మిది వందల ఏడు సూరత్ సమావేశంలో విడిపోయి పదేళ్ల విరామం తర్వాత కాంగ్రెస్లోని అతివాద మరియు మితవాద వర్గాలు విలీనమై కాంగ్రెస్కు పునర్జీవాన్ని కలిగించాయి. తిలక్ మరియు అనిబీసెంటుల యొక్క మధ్య వర్తిత్వం వల్ల లక్నో సమావేశంలో ఈ రెండు వర్గాలు కలిసిపోయాయి. దీన్ని లక్నో కలయిక అంటాం. పంతొమ్మిది వందల ఏడు సూరత్ సమావేశంలో కాంగ్రెస్లోని సభ్యులు మితవాదులు అతివాదులుగా విడిపోవడం జరిగింది. ఎప్పుడు? సూరత్ సమావేశంలో విడిపోయారు. ఈ సమావేశం ఈ లక్నో సమావేశంలో పంతొమ్మిది వందల పదహారు లక్నో సమావేశంలో మరలా ఈ అతివాద మితవాద వర్గాలు విలీనమయ్యి కాంగ్రెస్ ఒక పునర్జీవాన్ని కలిగించాయి. ఎవరు మధ్య వర్తిత్వం వహించారు? తిలక్, అనిబీసెంట్లు. ఎందుకని ఈ పంతొమ్మిది వందల పదహారు సంవత్సరంలోనే వారు ఏం ఏర్పాటు చేశారు? హోమ్ రూల్ లీగ్ అని ఒక సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. దాని ద్వారా ఉద్యమాన్ని కొనసాగించడం జరిగింది. కాబట్టి ఈ ఇయర్కి ప్రాధాన్యత ఎక్కువగా ఇవ్వడం జరుగుతుంది. పంతొమ్మిది వందల పదహారే హోమ్ రూల్ లీగు, అదేవిధంగా పంతొమ్మిది వందల పదహారులోనే లక్నో సమావేశం. చూడండి, దీన్ని ఏ విధంగా గుర్తించుకోవచ్చు? లక్నో కలయికలో అతివాద మరియు మితవాదులు కలిసిపోయారు. లక్నో ఒప్పందం కాంగ్రెస్ మరియు ముస్లిం లీగ్. ఈ ఒప్పందాన్ని ఒకసారి చూసినట్లయితే లక్నో సమావేశంలోని ఇంకొక ప్రముఖ సంఘటన లక్నో ఒప్పందం. ప్రధాన శత్రుపక్షాలైన కాంగ్రెస్ పార్టీ మరియు ముస్లిం లీగ్ పార్టీలు ఒక ఒప్పందాన్ని చేసుకొని ఆంగ్లేయులకు వ్యతిరేకంగా ఉమ్మడి పోరాటాన్ని కొనసాగించి నిర్ణయించుకున్నాయి. ఇక్కడ కూడా ఎవరు? తిలక్, అనిబీసెంట్తో పాటు ముస్లిం యువ నాయకులు ఈ ఒప్పందానికి దోహదపడ్డారు. అందులో ప్రముఖ వ్యక్తి అబుల్ కలాం ఆజాద్. ఆయన యొక్క పత్రికలో హల్ హిలాల్, హల్ బలగ్, అబుల్ కలాం హల్ హల్ అలా గుర్తుంచుకోండి. మహమ్మద్ అలీ అనే ఇంకొక యువ నాయకుడు కామ్రేడ్ మరియు హందర్ట్ అనే పత్రికలను స్థాపించడం జరిగింది. కామ్రేడ్ మరియు హందర్ట్ అనే పత్రికలను స్థాపించిన వ్యక్తి మహమ్మద్ అల్. మరి ఈ మహమ్మద్ అలీ జిన్నా కూడా ఈ ఒప్పందంలో కీలక పాత్ర పోషించాడు. అయితే ఈ ఒప్పందంలో కాంగ్రెస్ పార్టీ ముసల్మాన్లకు ప్రత్యేక నియోజకవర్గాల షరతును ఆమోదించడము అత్యంత వివాదాస్పదమైంది. అంటే ప్రత్యేక నియోజకవర్గాలు అంటే ఏంది అంటే ఈ నియోజకవర్గాల్లో పోటీ చేసే వ్యక్తి ప్రజాప్రతినిధిని ముస్లింలకు సంబంధించి ముస్లిం వ్యక్తిని ముస్లింలే ఎన్నుకోవటం, అటువంటి అంశాన్ని ప్రత్యేక నియోజకవర్గాలు అంటారు. పంతొమ్మిది వందల తొమ్మిదిలో ప్రవేశపెట్టినటువంటి సంస్కరణలు ఉన్నాయి కదా, అప్పుడు ముస్లింలకు ప్రత్యేకంగా ఇటువంటి మింటో మార్లే సంస్కరణలు అంటే ఆ మింటో మార్లే సంస్కరణలోనే ముస్లింలకు ప్రత్యేక నియోజకవర్గాలను అంగీకరించడం జరిగింది. మరి దీన్ని ఏ విధంగా కోడ్ ద్వారా గుర్తుంచుకోవచ్చు అంటే చూడండి ఒకసారి. సూరత్తులు అంటే స్పర్ధలతో సూరత్తులో విడిపోయి లవ్తో లక్నోలో కలిశారు అని అలానే గుర్తుంచుకోవచ్చు. లేకపోతే సూరత్లో సీలిపోయి లక్కీగా లక్నోలో కలిశారు అలా అయినా గుర్తుంచుకోండి. ఎక్కడ చీలిపోయారు? సూరత్లో సీలిపోయారు, లక్నోలో లక్కీగా కలిశారు. ఎవరు? కాంగ్రెస్లోని మితవాద మరియు అతివాదులు. అలా గుర్తుంచుకోండి. లేదా సూరత్ సమావేశంలో కాంగ్రెస్లోని సభ్యులు మితవాద అతివాదులుగా సీలిపోవడం వల్ల రాస్ బిహారీ ఘోష్ ఘోషించాడు అని ఆ విధంగా కూడా ఆయన యొక్క అధ్యక్షుడి పేరు గుర్తుంచుకోవచ్చు.
ఈ విధంగా ఏ అంటే అధ్యక్షుల యొక్క పేర్లు, అదేవిధంగా ఏ సమావేశంలో చీలిపోయారు, అది ఏ సంవత్సరంలో జరిగింది, ఎక్కడ జరిగింది, ఆ వేదిక ఏంటనేది అడగటం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్. ఈ లక్నో సమావేశము పంతొమ్మిది వందల పదహారులోనే జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అంశాల కోసం బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. మీ యొక్క అభిప్రాయాల్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Okay friends, thank you.